Praise the lord. హిజ్కియా కన్నీటి ప్రార్థన. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము. యూదారాజైన ఆహాజు కుమారుడు హిజ్కియా, అతడు 25 ఏండ్ల వాడై ఏలనారంభించాడు అనమాట. యెరూషలేములో ఆయన 29 సంవత్సరాలు పరిపాలించాడు. తనకు పితరుడైన దావీదు చేసినట్లుగా అతడు యెహోవా దృష్టికి పరిపూర్ణముగా నీతిగా మరి జీవించాడు. ఉన్నత స్థలములను కొట్టివేశాడు. మరి విగ్రహాలను పగలగొట్టి దేవతా స్తంభాలను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నం చేశాడు. కావున యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. తాను వెళ్ళు చోట అంతా కూడా జయాన్ని పొందుకున్నాడనమాట. హిజ్కియా ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు పస్కా పండుగ కూడా ఆచరించాడు. చాలా సంవత్సరాల తర్వాత ఈ పస్కా పండుగ ఆచరించడం అనేది జరిగిందనమాట. తన రాజ్యమును బట్టి గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తించలేదు కాబట్టి దేవుని కోపము యెరూషలేము మీద, అతని మరి యూదా జాతి మీద వచ్చిందనమాట. అయితే అది గ్రహించిన హిజ్కియా మరి హృదయము గర్వించి ఉన్నదని తెలుసుకొని దాన్ని విడిచిపెట్టాడు. తన ప్రజలు కూడా తమకు తాముగా తగ్గించుకున్నారనమాట. కావున యెహోవా కోపము జనుల మీదకి రాలేదు. మరి హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా యెషయా ప్రవక్త అతని దగ్గరికి వచ్చి, నీవు నీ ఇల్లు చక్కపెట్టుకో అని ఈ సెలవు యెహోవా సెలవిస్తున్నాడు అని చెప్పి అన్నప్పుడు అతడు తన ముఖము గోడతట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడైన సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు దేవునికి. అప్పుడు యెహోవా దేవుడు మరి అతని ప్రార్థన ఆలకించి ప్రవక్త నడిమిషాలకి అంటే చెప్పి అట్లా వెళ్ళడం ఆలస్యము, దేవుడు మళ్ళీ యెషయాని వెనక్కి పంపించి హిజ్కియా వద్దకు వెళ్ళు, యెహోవా సెలవిచ్చినది చెప్పు అని చెప్పినప్పుడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను, మూడో దినమున నీవు యెహోవా మందిరంలోకి ఎక్కిపోతావు, ఇంకా 15 సంవత్సరాలు నీకు ఆయుష్ను పొడిగిస్తున్నాను అని చెప్పేసి ఆయనకు మరి దేవుడు చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడంటే, దావీదు నిమిత్తము నీ యొక్క పట్టణమును కూడా నేను కాపాడుతాను అని చెప్పేసి మరి చెప్పాడనమాట. దేవుడు ఎంత గొప్పవాడు కదండి. మరి ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన ఎప్పుడు కూడా మరి మెండైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడుగా ఉన్నారు. నిన్ను అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపిస్తాను. తర్వాత యెషయా ఏం చేశాడంటే, ఆ ప్రవక్త గారు అంజూర పండ్ల ముద్ద మరి తీసుకొచ్చి ఆ కురుపు మీద వేసినప్పుడు అది బాగుపడింది అనమాట. తర్వాత హిజ్కియా ఇట్లా అన్నాడు. ఏమన్నాడంటే, నీడ 10 మెట్లు ముందరికి నడుచుట అల్పము గాని నీడ 10 గడులు వెనుకకు నడుచుట మరి చాలును అనెను. ఎందుకు ఈ మాట అన్నాడంటే, మరి నాకు స్వస్థత సంపూర్ణంగా వస్తుందా అనే దానికి ఒక సూచన నాకు కావాలి అని చెప్పేసి మరి ప్రవక్తను అడిగాడు అనమాట. ప్రవక్త అయిన యెషయా ఏం చేశాడంటే యెహోవాను ప్రార్థించాడు. అది ఆయన చేతుల్లో లేదు కదండి, దేవుడు ఏది చెప్తే ప్రవక్తలు అది చెప్తారు కాబట్టి మరి ఆయన దేవుణ్ణి ప్రార్థించాడు. అయ్యా మరి ఏంటి సంగతి అన్నప్పుడు ఆయన ఆహాజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందరికి నడిచిన నీడ 10 మెట్లు వెనుకకు తిరిగిపోవునట్లు చేసెను. కాబట్టి దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలండి. ఆ దేవుడు ఏం చెప్పాడో అది చేస్తాడనమాట. ఆయన స్వస్థపరచబడ్డాడు. మనం కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా స్వస్థపరచబడతాము. యెహోవా రాఫా స్వస్థపరచు దేవుడను నేనే అన్నాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం కలిగి మనము జీవిస్తాము. దేవుడు ఈ వాక్యంను దీవించును గాక. ఆమేన్.
Praise the Lord. హిజ్కియా కన్నీటి ప్రార్థన, రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము.